హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో 2025 సంవత్సరంలో మహాశివరాత్రి పండుగ ఏ రోజున వచ్చింది, ప్రహర సమయాలు, నిశితకాల పూజా సమయము, లింగోద్భవ సమయము ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, శివుడికి ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఏ ఫలితం వస్తుంది అన్న పూర్తి విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. మాఘ బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగ జరుపుకుంటారు. ఈరోజు ప్రత్యేకత మాఘమాసం బహుళ పక్షంలో చతుర్దశి అర్ధరాత్రి వేళ లింగోద్భవం అవుతుంది. జ్యోతిర్లింగం ఆవిర్భవిస్తుంది. ఈ జ్యోతిర్లింగం ఆవిర్భవించే కాలాన్ని మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ప్రతి నెల మాస శివరాత్రి వస్తుంది, కానీ మహాశివరాత్రి మరింత ప్రత్యేకమైనది. దీన్ని అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. ఈరోజు అన్ని దేవాలయాల్లో అభిషేకాలు, ప్రత్యేకమైన పూజలు జరుపుతారు. లింగోద్భవం జరిగిన తరువాతే శివపార్వతుల కళ్యాణం కన్నుల పండుగగా జరుగుతుంది. మహాశివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని, పాపాలన్నీ నశిస్తాయని, పుణ్యం లభిస్తుందని భావిస్తారు. ఏడాది పొడుగునా ఏ పూజలు చేయలేని వారు కూడా మహాశివరాత్రి నాడు ఈశ్వరుని ప్రార్థించి శివసన్నిధి పొందినట్లు పురాణాల్లో చెప్పడం జరిగింది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. శివరాత్రి రోజు ముఖ్యంగా చేయవలసినవి ఉపవాసము, జాగరణ. ఉప అంటే సమీపము, వాసము అంటే ఉండుట. భగవంతుని యొక్క సమీపంలోనే మన సమయాన్ని అంతా వెచ్చించడాన్నే ఉపవాసము అంటారు. ఈ రోజంతా శివనామస్మరణ చేస్తూ శివక్షేత్రాలను దర్శించుకోవాలి. శివనామంతో, శివ జపంతో, శివ ధ్యానం చేస్తూ, శివ సహస్రనామంతో, శివ స్తోత్రాలను పఠిస్తూ, శివనామ సంకీర్తనలతో రాత్రంతా జాగరణ చేయాలి. చతుర్దశి తిథి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణం శిశిర ఋతువు మాఘమాసం బహుళపక్షం చతుర్దశి తిథి 2025 ఫిబ్రవరి 26వ తేదీన బుధవారం ఉదయం 9:48 నుండి 27వ తేదీ గురువారం ఉదయం 8:43 వరకు చతుర్దశి తిథి అయితే ఉందండి. రాత్రి సమయంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే శివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడు కనుక ఆ రోజే శివరాత్రిగా జరుపుకుంటాము. ఫిబ్రవరి 26వ తేదీన బుధవారమే శివరాత్రి పండుగ జరుపుకోవాలి. ఆ రోజు నక్షత్రం శ్రవణ నక్షత్రము సాయంత్రం 4:39 వరకు ఉంటుంది. తదుపరి ధనిష్టా నక్షత్రం ప్రారంభమవుతుంది. మహాశివరాత్రి నిశిత పూజా సమయము ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం రాత్రి 12:09 నుండి 12:59 వరకు. ఈ సమయంలో శివుడికి అభిషేకాలు, బిల్వపత్రాలతో అర్చన చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. మహాశివరాత్రి రోజున 4 జాముల్లో ప్రత్యేకంగా పూజ అనేది ఆచరించాలి. జాము అంటే ప్రహరా అని కూడా అంటారు. పంచాంగం ప్రకారము మొదటి ప్రహరా పూజా సమయము ఫిబ్రవరి 26వ తేదీ సాయంత్రం 6:19 నుంచి రాత్రి 9:26 వరకు. రెండవ ప్రహరా పూజా సమయము 26వ తేదీ రాత్రి 9:26 నుంచి 27వ తేదీ రాత్రి 12:34 వరకు. మూడవ ప్రహరా పూజా సమయము 27వ తేదీ రాత్రి 12:34 నుంచి తెల్లవారుజామున 3:41 వరకు. నాలుగవ ప్రహరా సమయము 27వ తారీఖు తెల్లవారుజామున 3:41 నుండి ఉదయం 6:41 వరకు. ఈ 4 జాముల్లో శివుడికి ప్రత్యేకమైన అభిషేకాలు, పూజలు చేస్తారు. శివ సహస్రనామము, లింగాష్టకము పఠిస్తూ శివ స్తోత్రాలతో శివుణ్ణి పూజిస్తే విశేష ఫలితం ఉంటుంది. శివుడు అభిషేక ప్రియుడండి. శివుడికి పంచామృతములతో అభిషేకం చేయాలి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, శుద్ధమైన తేనె, పటిక బెల్లం, చక్కెర, వీటికి పంచామృతములని పేరు. పాశుపత అభిషేకాలు, ఏకాదశ రుద్రాభిషేకాలు, మహారుద్రము ఇలాంటి అభిషేకాలు ఎన్నో శివుడికి చేస్తారు. నవనీతంతో అభిషేకం చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందట. మృత్యుంజయ మంత్రం చెప్తూ భస్మంతో అభిషేకం చేస్తే అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయట. గంధంతో అభిషేకం చేస్తే నష్టద్రవ్య ప్రాప్తి, పసుపుతో అభిషేకం చేస్తే సౌభాగ్య వృద్ధి. ఇందులో ముఖ్యమైనది గంగాజలంలో బిల్వదళం వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే దారిద్ర్యం తొలగిపోతుంది. క్షీరాభిషేకంతో సర్వ మనోభీష్టాలు సిద్ధిస్తాయి. పెరుగుతో అభిషేకం చేస్తే కఫవాతాలు తొలగిపోతాయి. తేనెతో అభిషేకం చేస్తే మంచి విద్య లభిస్తుంది. చెరకు రసంతో, పళ్ళరసాలతో కూడా అభిషేకాలు చేస్తారు. బంగారు పాత్రలో నీరు పోసి అభిషేకం చేస్తారు. ఇలా అనేక ద్రవ్యాలతో అభిషేకాలు చేస్తే విశేషమైన ఫలితాలుంటాయని శివపురాణంలో, లింగపురాణంలో మొదలగు పురాణాల్లో చెప్పబడింది. అభిషేక ప్రియుడైన శివుణ్ణి పూలతో పూజిస్తే కూడా కొన్ని ప్రత్యేకమైన ఫలితాలున్నాయని శివపురాణం తెలియజేస్తుంది. శివుడికి జిల్లేడు పువ్వులన్నా, తుమ్మి పువ్వులు, శంఖ పువ్వులు, అవిసె పువ్వులు, జాజి పువ్వులన్నా, గన్నీరు పువ్వులన్నా కూడా చాలా ఇష్టము. ఆ పూలతో పూజించిన విశేష ఫలితం ఉంటుంది. కానీ సంపెంగ, మొగలి పూలతో పూజించకూడదు. ఇలా ఒక్కో రకం పూలతో పూజిస్తే ఒక్కో రకం ఫలితం ఉంటుందని శివపురాణంలో నారదుల వారికి బ్రహ్మదేవుడు ఉపదేశం చేస్తాడు. ఎవరైనా కమలాలయంలో పుట్టిన చిదంబరం దర్శనం చేసుకున్న, అరుణాచలాన్ని స్మరించిన, కాశీలో చనిపోయిన ముక్తిని పొందుతారని మన పురాణాలు చెప్తున్నాయి. శివరాత్రి రోజు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగన స్నానం ఆచరించి శివుడికి అభిషేకాలు చేయాలి. బిల్వపత్రాలతో పూలతో శివుణ్ణి అర్చించాలి. శివ పంచాక్షరి, శివ సహస్రనామము, శివాష్టకము, లింగాష్టకము మొదలైనవి పఠిస్తూ ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. శివ మంత్రాలతో, శివనామ జపంతో, శివ స్తోత్రాలతో ఆ రోజంతా జాగరణ చేశాక మరుసటి రోజు ఉదయమే శివ దర్శనము, అభిషేకాలు చేసుకుని ఒక బ్రాహ్మణునికి స్వయం పాకము, దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. తర్వాత శివునికి నివేదించిన ప్రసాదం స్వీకరించాలి. జాగరణ చేసిన వారు మరుసటి రోజు రాత్రి వరకు నిద్రించరాదు. అప్పుడే సంపూర్ణ పుణ్యఫలం దక్కుతుందట. శివుడు అభిషేక ప్రియుడండి. ఉపవాసం జాగరణలు చేయలేని వారు శివుడిని ఒక చెంబెడు నీళ్లతో అభిషేకించి శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ బిల్వపత్రాన్ని సమర్పించిన శివుడి అనుగ్రహం పొందవచ్చు. ఈ విధంగా శివరాత్రి రోజు ఆ మహాదేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే కైలాస ప్రాప్తి, మోక్షం లభిస్తుంది. మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆయురారోగ్య సిరి సంపదలు కలుగుతాయి. ఈ విధంగా శివరాత్రి జరుపుకున్నట్లయితే శివుడి అనుగ్రహం పొందవచ్చు. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.